హాయ్ అండి అందరికీ. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇన్ వినాయకుడు పండగ పూటే మేమైతే సాయంత్రం పూట ఇట్లా ఆ స్వామి దగ్గర పూజలు అయితే కూర్చుంటున్నాము. ఆ పూజ అంతా ఎలా చేశారు, ఎలా జరిగింది అదంతా ఈ వీడియోలో అయితే చూడండి.
నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సాధనం శ్రీమః గణాధిపతయే నమః. ఆ తమలపాకుతో నీళ్ళు తీసుకొని చేయగలుక్కొని మూడు సార్లుగా తాగండి. చేయగలుక్కొని మూడు సార్లుగా తాగండి. ఆచమ్య ప్రాణాయామ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః. చేయగలుక్కొని మీ ఆడోళ్ళు కూడా ఆ గ్లాస్ తాగాలి.
ఎందుకమ్మా నేను కాల్ చేస్తాను దాంట్లో బాగున్నా.
చేయగలుక్కొని మూడు సార్లుగా తాగి ఆచమ్య ప్రాణాయామ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూత విశాచాః ఏతే భూమి భార్గాః ఏతే
సాంకలు చూపి టెంకాయ కూడా నీళ్ళు దాంట్లో పడేటట్టు కొట్టమన్నా madhavi. అమ్మయ్య గోపురం చదివినట్టు గుర్తులేదు మా గురువులే లేదమ్మే, అదిగో జయమాల. ఇదేంది వాళ్ళు జంధ్యాలు అయితే జయమాల అని రాశారు. ఎవరు ఈ రైటింగ్?
బ్రహ్మాండంగా వచ్చింది. పంతొమ్మిది నిమిషాలు వచ్చింది
అమ్మ ఇంకేమైనా ఉన్నాయో రాయమంటారు.
ఇది. పంతొమ్మిది నిమిషాలు, ఇప్పుడు ఇరవై ఏడు నిమిషాలు.
తాంబూలచరణాన్ ఆచమనీయం సమర్పయామి. అఘోరేభ్యో నీరాజనం దదామి.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సానేతే ఏకదా బ్రహ్మణోపహరతే కరే వేదమాన ఆయుష్తేజో దదాతి కర్పూరానంద పరిమళ నీరాజనం ప్రకల్పయామి. నీరాజసన్నాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకలేన రక్షాం ధారయామి. స్వామివారికి మూడు సార్లు అద్దె మీరు తీసే మీరు తీసుకొని అందరికి తీసుకో. ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకలేన రక్షాం ధారయామి. హర హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. సుమకస్తే నిరంతస్థ కపిలో గజకర్ణికః విద్యాయం వివాహే చ విఘ్నస్తస్య న జాయతే. నమో విరాధవతే నమో గణపతే నమో ప్రోధవతే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాక్షదాన్ సమర్మతః అస్య యజమానస్య గోత్రోద్భవస్య పర్యావరగోత్రోద్భవస్య వెంకట సుబ్బమ్మ వెంకటేశ్వర నాందేశ్య శ్రీదేవి నాందేశ్య రోహిణీ రెడ్డి నాందేశ్య గౌతమ్ రెడ్డి నాందేశ్య ప్రభాకర్ రెడ్డి నాందేశ్య Madhavi నాందేశ్య నందన్ రెడ్డి నాందేశ్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్యైశ్వర్య పుత్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇంతటితో అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కూడా చాలా బాగా అయితే జరిగింది. ఇదైతే పండగ రోజు ఉది తర్వాత ఉదయాన్నే ఏడింటికి ఇంకా మా ఇంట్లో బుజ్జి గణపతిని కూడా నిమజ్జనం చేయడానికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇన్ మన వినాయకుడు స్వామిని అనేది మన ఇంట్లోది ఎక్కువ రోజులు భరించలేము స్వామివారిని అని పెద్దవాళ్ళు చెప్తానే ఉంటారు. అందుకు వెళ్ళి రాయా అనుకుంటూ నేనైతే ఏదో ఆ స్వామిని నిమజ్జనం చేయడానికైతే తీసుకొని వెళ్ళి మా ఇంటి దగ్గర ఒక చిన్న కాలువ ఉంది, ఇంకా కాలువలో వదిలేసి ఆ వదిలేసేటప్పుడు ఏదో నాకు నెగిటివ్ ఫీలింగ్గా అట్లా అనిపించింది, నిమజ్జనం కూడా చేసేసాను. ఇంతటితో అయితే మా ఇంట్లో వినాయకుడి స్వామి అయితే పండగ అయితే అయిపోయింది. మీకు కూడా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా నిమజ్జనం చేయటం నేను ఇది ఫస్ట్ టైమే. పిల్లలు కూడా డ్యాన్స్ చేశారు చూడండి.
కలవని రోజే ఉండేది కాదే, కలలకు ఇక ప్రతిరోజు సెలవే, నీడలే ప్రేమలే నాతో నువ్వుంటే.
మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తా. బాయ్.